హరి ఓం. సత్సంగ మిత్రులకి ప్రణామం. ఏడవ అధ్యాయం పదిహేడవ శ్లోకం దగ్గరికి వచ్చాం. నాలుగు రకాలుగా పుణ్యాత్ములు కృష్ణ పరమాత్మని ప్రపత్తి చేస్తున్నారు. ఆర్తుడు, అర్ధార్థి, జిజ్ఞాసి, జ్ఞాని. వీరిలో ఈ జ్ఞానికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు కృష్ణ పరమాత్మ. ఈ అధ్యాయం మొట్టమొదటి చెప్పినప్పుడు ఏది తెలుసుకుంటే ఇక తెలుసుకోవాల్సింది ఏమీ మిగలదో అటువంటి జ్ఞానాన్ని నీకు ఉపదేశిస్తున్నాను అని చెప్పి మొదలుపెట్టారు. ఇప్పుడు జ్ఞాని గురించి చెప్తున్నారు. ఈ జ్ఞానియే మనందరి యొక్క లక్ష్యం, జ్ఞానం కావటం. ఈ జ్ఞాని ఆ భూమిలో ఉండే సుగంధాన్ని, నీటిలో ఉండే ఆ రుచి రూపంలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మని, అలాగే అగ్నియందు తేజము, సూర్యచంద్రుల యొక్క ప్రభ, ఇవన్నీ కూడా శ్రీకృష్ణుడి రూపాలు. వారిని వాటిల్లో శ్రీకృష్ణుని దర్శిస్తాడు జ్ఞాని. నిత్యయుక్తుడు అయి ఉంటాడు. అలాగే ఏకభక్తి కలిగి ఉంటాడు పరం ఆత్మ పట్ల. అతడు అటు ఇటు చెల్లించటం అంటే పరమాత్మని అదొక రూపంలో ఇదొక రూపంలో వివిధ రూపాల్లో, అంటే వివిధ కోరికలను అనుసరించి వివిధ రూపాల్లో ఆ విధానం కాకుండా ఏకరీతిగా ఆయన్ని భజించటం ఆయనకి తెలుసు జ్ఞానికి. ఇటువంటి జ్ఞానులు ఎవరైనా ఉన్నారా? భీష్మాచార్యులు ఉన్నారుగా. ఆయన వెయ్యి నామాలను మనకి చెప్పారు. ఆ వెయ్యి రకాలుగా పరమాత్మను దర్శించారు. ఆ దర్శించిన నామాలను మనకి చెప్పారు. ఆ నామాల వివరణను మన గురువుగారు సామవేదం షణ్ముఖ శర్మ గారు వివరిస్తుండగా మనం అందరం విందాం. వాటిని కేవలం ఉచ్చరించినంత మాత్రానే మనలో తేజస్సు ప్రజ్వరిల్లుతుంది. ఆ తేజస్సుతోటి మనం మనలో ఉన్నటువంటి శూద్ర ప్రవృత్తి సుఖాన్ని, రాజప్రవృత్తి ప్రజలను, అలాగే వైశ్య ప్రవృత్తి ధనాన్ని ఆకర్షిస్తుంది అని ఫలశ్రుతిలో చెప్పబడి ఉంది. అమలాపురం సైక్లోను వచ్చినప్పుడు నేను అక్కడికి వాలంటీర్గా వెళ్ళాను. రామకృష్ణ మిషన్స్ నుంచి పాండ్యాన్ బ్రహ్మచారి గారితోటి మాట్లాడుతూ టీ తాగుతూ ఏదో మాట్లాడుతున్నాను ఆయనతోటి. అప్పుడు ఆయన అన్నారు, you should put your more concentration point on your tea first అన్నారు. అప్పుడు అర్థమైంది, నేను సేవ చేయడానికి కాదు ఏదో నేర్చుకోవడానికి వెళ్ళానని. అదే సాధన అన్నమాట. ఆ రుచిలో పరమాత్ముని దర్శించడం ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ ఈ అధ్యాయంలో ఈ శ్లోకంలో ఏం చెప్పారు అంటే, ఏషాం జ్ఞాని నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినో అత్యర్థమహం నచ మమ ప్రియ. ఆయనకి ప్రియుడు, అలాగే జ్ఞానికి కృష్ణ పరమాత్మ ప్రియుడై ఉన్నాడు. అటువంటి జ్ఞాని నిత్యయుక్తుడు, ఏకభక్తి కలిగి ఉంటాడు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకంతో కలుసుకుందాం.